అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మకు బహుమతి, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? అనుకోకుండా వరుసగా మూడు రోజులు సెలవులు వచ్చాయి. మనూరు వెళ్దామా అన్నయ్య? అన్నయ్యకి ఫోన్లో ప్రతిపాదించాను. ఓకే, అమ్మకి చెప్పకుండా వెళ్ళి సర్ప్రైజ్ చేద్దాం అన్నాడు. ఆ వెంటనే అక్కయ్యకు ఫోన్ చేసి సంగతి చెప్పాను. నేను వస్తానురా, ఈ బాదరాబందీలన్నీ వదిలేసి హాయిగా మన ఇంట్లో ఈ మూడు రోజులు ఎంజాయ్ చేద్దాం, చక్కగా రీఛార్జ్ అయ్యి తిరిగి వద్దాం అంది ఉత్సాహంగా. మేము తలొక చోట ఉంటున్నాం, అంచేత ముగ్గురం విజయవాడలో కలుసుకుని కారులో మా ఊరు వెళ్ళాం. మా ముగ్గురిని ఒకేసారి చూసి పరమానందపడిపోయింది అమ్మ. సాధారణంగా మేము ఎవరికీ వీలున్నప్పుడు వాళ్ళు వస్తూ ఉంటాం. కోడళ్ళని పిల్లల్ని కూడా తీసుకురావాల్సిందిరా, ఏకంగా పెద్ద పండగ ముందుగానే నడిచొచ్చేది. చేటంత ముఖం చేసుకుని సంబరంగా అడిగింది. అప్పటికప్పుడు అనుకున్నామమ్మా, అంతా రావాలంటే రిజర్వేషన్లో ఒక పెద్ద తలనొప్పి వ్యవహారం, వారితో పెట్టుకుంటే లాభం లేదులే అని మేము బయలుదేరి వచ్చేసాం. పోనీలే మీరైనా వచ్చారు అంటూ మాకు కాఫీలు ఇచ్చి అందరి యోగక్షేమాలు పేరు పేరున ఆరా తీసింది. నాన్న పొలం వెళ్ళారా అమ్మా? అన్నయ్య అడిగాడు. ఇది వరకు వరి పండించేవాళ్ళం గనక ఏడాదికి నాలుగైదు నెలలు ఖాళీగా ఉండేది. ఇప్పుడు ఈ రొయ్యల చెరువులు వచ్చి పడ్డాక ఇరవై నాలుగు గంటలు పనే అనుకో. చిన్న పిల్లల్ని సాకినట్టు సాకాల్సి వస్తోంది. ఏమాత్రం తేడా వచ్చినా అవి తేలి మనల్ని ముంచేస్తాయి. అమ్మ నవ్వింది. అమ్మ నవ్వు ఎంతో అపురూపంగా మురిపంగా అనిపించింది. నీ నవ్వు భలే బాగుంటుందమ్మా. కర్ణుడు కవచకుండలాలతో పుట్టినట్టు నువ్వు ఈ చిరునవ్వు ఆభరణంతో పుట్టుంటావు అన్నాను. మొత్తానికి నా చిన్ని కొండవు అనిపించావురా అంటూ నా బుగ్గ పొడిచి పెద్దగా నవ్వింది. ఇంతలో మా నాన్నొచ్చారు. మేము ఆయనతో కబుర్లో పడ్డాం. అమ్మ వంట పనిలో పడింది. మధ్య మధ్యలో పాలేరుని ఎక్కడికెక్కడికో తరుముతూ హైరానా పడుతోంది. అక్క సాయం చేస్తానని వెళ్ళినా ఆ సామ్రాజ్యంలోకి అడుగు పెట్టనివ్వలేదు. తెల్లారి లేచింది మొదలు పిల్లల రందే తప్ప నీకు క్షణం తీరిక ఉండదు పాపం. ఈ రెండు రోజులైనా సరదాగా గడపవే, ఆట విడుపుగా ఉంటుంది అక్కతో అంది అమ్మ. అమ్మ ఎప్పుడూ అంతే. పెళ్లి కాకముందు అది చెయ్యి ఇది నేర్చుకో అని వెంటబడేది. ఇప్పుడేమో రెస్ట్ తీసుకో అంటూ వంటింట్లోకే రానివ్వటం లేదు చూడు, వెనక్కొచ్చి నవ్వుతూ అంది అక్కయ్య. అప్పుడు నేర్చుకున్నావు గనుకే బావగారు నీ వంటను లొట్టలేస్తూ తింటున్నారు అన్నాడు అన్నయ్య. ఆయనకి హోటల్ భోజనం బొత్తిగా నచ్చదన్నయ్య. అక్క మాటలకి నువ్వన్నీ కమ్మగా చేసి పెడుతుంటే ఇంకెలా నచ్చుతుందక్క నవ్వాను. అందరం పోయి భోజనానికి పీటలు వాల్చుకుని వరుసగా కూర్చున్నాం. సున్నుండలు పెట్టింది. తీపి లేకుండా అమ్మ ఎప్పుడూ భోజనం వడ్డించదు. బాగా కాచిన నెయ్యి పోసిందేమో, సున్నుండలు కమ్మగా ఉన్నాయి. అన్నయ్యకి ఇంకొకటేసి నీకు బాగా ఇష్టం తినరా అంది. మేం ముందే చేతులు అడ్డు పెట్టేశాం.
చిన్నోడా, పెదతాతగారింటి నుంచి జున్ను పాలు తెప్పించానురా, సాయంత్రానికల్లా జున్ను వండేస్తాను అంది. ఎగిరి గంతేశాను. నేను వచ్చినప్పుడల్లా ఎలా ఓలా జున్ను తినిపించక మానదు అమ్మ, అభిమానంగా చూస్తూ అన్నాను. చిన్నప్పుడు జున్ను వండితే చాలు అంతా నీకే కావాలని కూర్చునేవాడివి, ఎవరికీ పెట్టనిచ్చేవాడివే కాదు మురిపెంగా అంది అమ్మ. పీతల పులుసు మా కంచాల్లో వడ్డించింది. వావ్ అన్నాడు అన్నయ్య. ఆ కూర అన్నయ్యకి చాలా ఇష్టం. ఈ సీజన్లో కూడా పీతలు దొరుకుతున్నాయా ఆశ్చర్యపోయి అన్నాడు. దొరక్కపోతే మీ అమ్మ ఊరుకుంటుందా? చుట్టుపక్కల ఊళ్ళన్నీ గాలించి మరీ తెప్పించదో అన్నారు నాన్న. పాతపాడు సంత నుంచి తెప్పించానురా, అక్కడ పీతలు గుడ్డుతో రుచిగా ఉంటాయి అంది అమ్మ. అన్నయ్యకి తమ్ముడికి ఇష్టమైనవన్నీ వండావు, నీకెలాగైనా వాళ్ళంటేనే ఎక్కువ ఇష్టం బొంగమూతి పెట్టింది అక్క. నీకోసం గడ్డ పెరుగు, దాయిల మీద కాగిన పాల మీది మేగడ విడిగా తీసిపెట్టానే. ఆనందోద్విగ్నయ్యి మా అమ్మ గ్రేట్ అంది వెంటనే అక్క. చిన్నప్పుడు దాలి మీద పాలు మరుగుతూ ఉండగానే మేగడ చేత్తో తీసుకుని తినేసేదానివి, ఎలా మర్చిపోతాను చెప్పు. అందరి ఇష్టాలు అభిరుచులు అన్నీ అమ్మకు తెలుసు అన్నాను. అమ్మ అంటేనే అన్నీ తెలిసింది అని అర్థంరా. మా పిల్లల ఇష్టాయిష్టాలు, మీ బావగారి ఇష్టాలిష్టాలు నాకు తెలియవు గొప్పగా అంది అక్క. మీ అమ్మలందరికీ సాష్టాంగ నమస్కారం కానీ ముందు మమ్మల్ని తిననీవే అక్క, పీత కాలు కొరకటానికి నానా తంటాలు పడుతూ అన్నాడు అన్నయ్య. చానాళ్ల తర్వాత కడుపు ఎరువు తెచ్చుకుని మరీ తినేశాం. ఈ మూడు రోజులకి మూడు కిలోల బెరువు బరువు పెరగటం ఖాయం. తిరిగి లేక రోజుకో గంట చొప్పున నెల రోజుల పాటు జిమ్కి వెళ్తే గానీ ఈ కొవ్వు కరగదు. నవ్వాను. ఛ, అవే మాటలరా, నా దిష్టే తగులుతుంది. బిడ్డలకి తల్లి దిష్టి ఉండదులేవే నాన్న నవ్వారు. ఓ కునుకు తీసి లేచేసరికి పకోడీలు వాసన గుప్పుమని తగిలింది. అన్నయ్యకు పళ్ళ బాధ ఉంది, అందుకని వాడిని మెత్తని పకోడీలు, నాకు అక్కకి కరకర పకోడీలు ఇష్టమని అవి చేసింది. వాటిని ఒక పట్టుబట్టి టీ త్రాగాం. ఈ మధ్య మామయ్య కొంట్లో బాగుండట్లేదురా, ఒక అడుగు వేసి రండి సంతోషిస్తాడు అంది అమ్మ. మామయ్య వాళ్ళది మా ఊరే, చెరువు అవతల వీధిలో ఉంటారు. ముగ్గురం బయలుదేరాం. మామయ్యకి ఇష్టమని ఇన్ని రొయ్యలు రొయ్యలు అగిలేసి ఇచ్చింది. సున్నుండలు పకోడీలు పొట్లం కట్టించింది. అన్నగారు చెల్లెలి ప చెల్లెలకి పండక్కైనా జానెడు రవికల గుడ్డ పెట్టడో, చెల్లెలు మాత్రం అన్నగారికి అదిష్టం ఇదిష్టం అని సారెలు పంపుతుంది. నవ్వుతూ చురక వేశారు నాన్న. మీకు అక్కో చెల్లెలో అంటే మీకు ఇనాములు పంపేది కాదు నవ్వుతూ జవాబిచ్చింది తప్ప కోపం తెచ్చుకోలేదు అమ్మ. మమ్మల్ని చూసి మామయ్య అత్తయ్య తెగ సంబరపడ్డారు. మా తాయారు ఒట్టి చేతులతో పంపదే, ఏం పంపిందో చూడవే అన్నాడు మామయ్య అత్తతో. టైగర్ రొయ్యలు పంపింది. మామయ్య పొంగిపోయాడు. మసాలా ఎక్కువేసి ఇగురు వండు, నూనె కొంచెం ఎక్కువేయి, కూర ఊటూటలాడుతూ తయారు తాయారు వండినట్టుండాలి అంటూ ఎన్నో సూచనలు ఇచ్చాడు.
వద్దు వద్దంటున్నా వినకుండా టీ ఇచ్చింది అత్త. మీ ముగ్గురు కట్టగట్టుకుని వచ్చారంటే ఏదో పెద్ద విశేషమే ఉండుంటుంది. మామయ్య మాటలకు మధ్యలో అడ్డొచ్చింది అత్త. రేపు తొలేకాదశి కదండి, తాయారు పుట్టినరోజు. ఉలిక్కిపడి ముఖముఖాలు చూసుకున్నాం. అమ్మ తొలి ఏకాదశి రోజున పుట్టిందా, మాకు తెలియదే అన్నాను. ఎలా తెలుస్తుందిలేరా, ఇప్పుడంటే పుట్టిన తేదీలు రాసి పెట్టుకుంటున్నారు, కానీ ఇదివరకు అన్నీ తిథుల లెక్కలే. లేకపోతే ఫలానా పండక్కి ఇన్ని రోజులు ముందో వెనకో అని కొండ గుర్తులు పెట్టుకునేవారు అన్నాడు మామయ్య. తిరిగి వస్తూ ఉండగా రేపు అమ్మ బర్త్డే సెలబ్రేట్ చేద్దాం అన్నాను. గుడ్ ఐడియా, రేపు భీమవరం వెళ్ళి కేక్ కొని తెద్దాం అన్నాడు అన్నయ్య. అమ్మకి చెప్పొద్దు, చెప్తే వెళ్ళనివ్వదు అంది అక్క. ఓకే అంటే ఓకే అనుకున్నాం. మర్నాడు మేము లేచేసరికి అమ్మ పూజ అయిపోయింది. ఇవాళ తొలేకాదశిరా అంటూ క్షీరాన్నం బొబ్బర్ల వడలు చేసి పెట్టింది. మేం టౌన్కి వెళ్ళి ఒక గంటలో వచ్చేస్తాం అమ్మా అన్నయ్య చెప్పాడు. మా ఊళ్ళమ్మ గుడికెళ్ళి దండం పెట్టుకుని రండి అంది. తలలూపాం. నాన్నని అడిగి ఐదు వేలు తెచ్చి అన్నయ్య చేతికిస్తూ అంది, మూడు చీరలు కొనుక్కురండి, కోడళ్ళకి అమ్మాయికి, వరలక్ష్మి వ్రతానికి కట్టుకుంటారు. అంతటితో ఆగలేదు. ఏ రకం చీరలు కొనాలో, ఎవరికి ఏ ఏ రంగుల చీరలున్నాయో ఏకరువు పెట్టింది. ఎవరికి ఏ రంగు చీర కొనాలో కూడా తనే చెప్పింది. నాకే ఏ రంగుల చీరలున్నాయో నాకే గుర్తులేవు, నీకెలా గుర్తుందమ్మా? బౌలెడు ఆశ్చర్యపోతూ అడిగింది అక్క. గుంభనంగా నవ్వింది అమ్మ. ఈ చీర ఎప్పుడు కొన్నానో చెప్పు చూద్దాం. కట్టుకున్న చీర చూపిస్తూ చిలిపిగా అడిగింది. నువ్వు కొనుక్కోలేదు, చిన్నోడు గృహప్రవేశానికి నీకు పెట్టాడు. అంతా మిడిగుడ్లు వేసుకుని చూశాం. ఇది ఐదేళ్ల నాటి ముచ్చట. భీమవరం వెళ్తూ దారిలో అన్నాను, బర్త్డే సందర్భంగా అమ్మకి ఏదైనా బహుమతి కొనిద్దామన్నయ్యా అని. గుడ్ ఐడియా, ఏం కొందాం, అమ్మకి ఏమిష్టం? గంటసేపు గుంపు చిప్పులు పడ్డంగానే అమ్మకి ఏమిష్టమో తెలుసుకోలేకపోయాం. చిత్రంగా లేదు, మనందరికీ ఏమేమి ఇష్టమో అమ్మకు తెలుసు, అమ్మకేమిష్టమో మనకు తెలియదు అని వ్యాఖ్యానించాను. అవునన్నట్టుగా తలలాడించారు అన్నయ్య అక్కయ్య. ఎందుకైనా మంచిదని నాన్నకు ఫోన్ చేసి అడిగాం. అది ఇది అని లేదురా, ఏది తెచ్చినా ఇష్టమే అని సంబరపడిపోతుంది. ఫలానాది కావాలని ఎప్పుడూ అడగలేదు అన్నారు నాన్న. మామయ్యని అడిగాం, మీ అమ్మకి ఏ కూర ఏ తీపి ఇష్టమో కూడా చెప్పలేనురా. చిన్నప్పుడు మాత్రం ఎక్కడెక్కడి నుంచో రకరకాల పూలు కోసుకొచ్చి ఎంతో ఇష్టంగా పూజలు చేసేది. కనీసం చీర ఇష్టమనో నగ ఇష్టమనో లేక ఇంకేదైనా ఇష్టమో చెప్పలేవా మావయ్య? నాకేం గుర్తు రావట్లేదురా. నిట్టూర్చాం. మరి బహుమతి ఏమిద్దాం? తర్జన భర్జన పడ్డాం. కడకి మధ్య మార్గంగా ఒక చీర కొందామని డిసైడ్ అయ్యాం. బట్టల షాప్కి వెళ్ళి ముగ్గురు ఆడవాళ్ళకి అమ్మ చెప్పిన రంగుల్లో చీరలు కొన్నాం. అమ్మకి ఏ రంగు చీర కొందాం, ఏ రంగు ఇష్టం, అసలు అమ్మకు లేని రంగేది? అక్క వంక ఆశగా చూశాం. పెదవి విరిచింది. అమ్మ తెల్లగా ఉంటుంది గనక డార్క్ బ్రౌన్ చీర బాగుంటుందని కొన్నాం. దారిలో కేక్ కొని ఇంటికి తిరిగి వచ్చాం. ఇంతసేపు ఎక్కడ తిరుగుతున్నారా, మీకు ఆకలి వేయటంలా, త్వరగా కాళ్ళు కడుక్కురండి, అన్నాలు వడ్డించేస్తాను తొందర పెట్టింది అమ్మ.
దానికన్నా ముందు చిన్న పనుంది కానీ నువ్వు ఇలా రా అమ్మా. అమ్మని నాన్నని పిలిచి టేబుల్ మీద కేక్ అమర్చాం. కేక్ కట్ చేయమ్మా, ప్లాస్టిక్ చాక్ అందిస్తూ అన్నాం. ఇవన్నీ ఇప్పుడు ఎందుకురా, నేనేమైనా చిన్నపిల్లనా ఏమిటి? ఇప్పుడే పుట్టావు కదమ్మా అంటూ బలవంతాన కేక్ కట్ చేయించి హ్యాపీ బర్త్డే అన్నాం కోరస్గా. అమ్మ ముఖం సిగ్గుతో ఎర్రబడింది. అమ్మ పేరున మా ఊళ్ళమ్మ కుంకు కుంకుమార్చన చేశామని చెప్పి కుంకుమ, పూలు, గాజులు, ప్రసాదం అందించాం. అమ్మ కళ్ళల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. మా వంక అభిమానంగా చూస్తూ దగ్గరకు తీసుకుంది. ముగ్గురం కలిసి చీర బహుకరించాం. ఇప్పుడు ఇది ఎందుకురా, ఖరీదు ఎక్కువై ఉంటుంది కూడాను, ఇప్పుడు ఇంత డబ్బు పోసి కొనాల్సిన అవసరం ఏముంది సాగదీసింది అమ్మ. ఎప్పుడు నువ్వు మాకు పెట్టడమే కానీ మేమెప్పుడూ నీకు పెట్టలేదు కదమ్మా అంది అక్క. చీరలు పెట్టే సందర్భాలు ముందు ముందు ఎన్ని లేవు. మనవలు మనవరాళ్ళ పెళ్ళిళ్ళ సంగతి అప్పటి మాట, అప్పటికి ఎలా ఉంటాయో ఏమో, మేము కూడా ఎలా ఉంటామో మీరు ఎలా ఉంటారో, ఇప్పుడు అది తీసుకో అని నాన్న చెప్పడంతో మరి కాదనలేకపోయింది అమ్మ. చీర నీకు నచ్చిందా అమ్మ? నీకేమిష్టమో మేమెప్పుడూ తెలుసుకోలేదు. నీకే బహుమతి ఇవ్వాలో తెలియక తలకిందులయ్యామంటే నమ్ము. నీకే ఇష్టం అమ్మా అడిగాను. ప్రతిరోజు ఏదో వేళన ఫోన్ చేసి ఎలా ఉన్నావమ్మా అని నోరారా అడుగుతున్నారు. ఇంతకంటే ఈ వయసులో ఏ అమ్మైనా పిల్లల నుంచి ఏం కోరుకుంటుందిరా అంటూ మా నోళ్లలో పెద్ద పెద్ద కేకు ముక్కలు పెట్టింది. మేం తింటూ పెద్దగా నవ్వుతుంటే అంది అమ్మ, మీరెప్పుడూ ఇలా నవ్వుతూ ఆనందంగా ఉంటే ఇష్టంరా. మీ ముగ్గురు ఇలా కలిసికట్టుగా ఉంటే ఇష్టం. మీ సుఖ సంతోషాల కన్నా నాకు ఇంకే బహుమతి కావాలరా. మాకు నోట మాట రాలేదు. అమ్మంటే ఏమిటో బోధపడినట్టుగా, అమ్మ తాలూకా అమ్మ ప్రేమ తాలూకా విశ్వరూపాన్ని దర్శించినట్టుగా ఒక అద్భుత అనుభూతికి లోనయ్యాం. అదండి కథ. ఈ కథ ఈనాడు ఆదివారం పత్రికలో సెప్టెంబర్ పదకొండు రెండు వేల పద్దెనిమిదిలో ప్రచురితమైంది. చూసారా, అమ్మ గురించి ఏదో చేద్దామని ఆరాటపడ్డారు పిల్లలు. కానీ అమ్మకొకటే ధ్యాస, ఎంతసేపు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలని. ఆమె గురించి ఆమె ఎప్పుడూ పెద్దగా పట్టించుకోదు. అలాగే ఆమె తెచ్చి వీళ్ళందరూ తెచ్చినవి కూడా తీసుకుంది. కానీ తీసుకునేటప్పుడు కూడా ఏమంది, నాకెందుకు నాన్న ఇవన్నీ అని. కానీ ఆమె మాత్రం అందరికీ తెచ్చి పెడుతూ ఉంటుంది. కానీ ఆమెకు మాత్రం వద్దని చెప్తూ ఉంటుంది. అలాగే నాన్న కూడా. ఈ ఈ కాన్సెప్ట్ పెద్దవాళ్ళు ఒకప్పుడు అంత చక్కగా చేసేవాళ్ళు, పిల్లల్ని ఇలా చూడాలని. పిల్లలే మనకు మాత్రమే పెడుతున్నారు, వాళ్ళు చేయట్లేదని వాళ్ళు ముందుకొచ్చి తీసుకొచ్చినప్పుడు ఏ తల్లిదండ్రి అయినా ఎంతో ఆనందపడతారు. బేసిక్గా ఆ పిల్లలు కూడా నాకు ఇట్లా బట్టలు తీసుకొచ్చారని. అక్కడ ఈ కథలో కూడా తల్లి అలాగే ఆనందపడింది. కొడుకులు కూతుళ్ళు అంతా కలిసి చీర తీసుకొచ్చినందుకు కానీ దేనికైనా కానీ.
సో ఆ ఆనందాన్ని ఆమె లైఫ్లో అలా ఉంచేసుకుంటుంది హృదయంలో. మనం చేసే చిన్న చిన్నవే తల్లి బాగా మెచ్చుకుంటుందండి. బేసిక్గా ఆమె మర్చిపోదు ఎప్పుడైనా లైఫ్లో. కానీ మనం అవి చేయటానికి కూడా ఇబ్బంది పడుతున్నాం, అది ప్రాబ్లం. దానిలోంచి మనం బయటపడిన రోజు ఆ అమ్మని కూడా మనం ఆనందంగా చూడగలుగుతాం. Thank you, thank you very much. ధన్యవాదాలు.